అమ్మవారు లోల అంటే కదులుతూ ఉండేటటువంటి, అంటే మనకి అమ్మవారి భక్తుల్లో కూడా రెండు రకాలైన వర్గాలు ఉంటాయి. ఆ వాళ్ళు ఏంటంటే కదులుతూ ఉంటారు, స్టాండర్డ్గా స్టెబుల్గా ఉండరు. అంటే అమ్మవారి మీద భక్తి శ్రద్ధ ఉంటాయి కానీ ఒక దండం పెట్టుకొని మన పని మనం చేసుకుందాం అనే అటువంటి ఒక దండం పెట్టడం వరకే, అంతవరకే. కానీ ముక్తిని కాంక్షించే వాళ్ళు మాత్రం కాదు. ఇహపరమైనటువంటి ఆలోచనలు ఉండి ఇహపరమైనటువంటి కోరికలను కోరుకునేవారు ఉంటారు. కొందరు ఏంటంటే అమ్మే సర్వస్వం, అమ్మ తప్పించి మరి ఇంకేమీ వద్దు, ఆమె పాదాలే సర్వస్వ శరణాగతి అని కోరుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వారు ఉంటారు, ఇటువంటి వారు ఉంటారు. లోల ముక్త అనేటటువంటి స్వభావాలు కలిగినటువంటి భక్తులు అమ్మవారికి ఉంటారు. ఆమె వారి వారి ధ్యాన పద్ధతుల్ని, పూజా విధానాలని బట్టి, వాళ్ళు అమ్మవారికి మనసు అర్పించే విధానాన్ని బట్టి, ఆయా పరిస్థితులు బట్టి ఆయా ఫలాల్ని వాళ్ళకి అందజేస్తుంది. ముక్తి కాంక్షించే వాళ్ళకి ముక్తి, ఇహపరమైన సాధకులకి ఇహపరమైనటువంటి సౌఖ్యాలు, పరమైనటువంటి సౌఖ్యాలు అంటే ముక్తి కాంక్షించే వాళ్ళకి ముక్తిని ప్రసాదిస్తుంది అమ్మ అని దీని అర్థం.